అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమ్మఒడి పదిహేను వేలకి బయోమెట్రిక్ అయితే తీసుకుంటున్నారండి. ఎప్పటి నుంచి తీసుకుంటారో ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియో కనబడుతుంది. మీరు చాలా వీడియోస్ చూస్తారు, నా వీడియో కనబడుతుంది. అప్పుడు మీరు పథకాల గురించి తెలుసుకుని డబ్బులు పొందుకోవచ్చు, అప్లై చేసుకుని. సో ఏదో టైంలో ఉపయోగపడుతుంది కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా గంట సింబల్ ఆల్ పెట్టుకుని ఫాలో అవుతున్నాను. ఒక వీడియోను చూడండి కనీసం రోజులో. చూడండి, మనకి తల్లికి వందనం అమ్మఒడి పథకాన్ని అయితే జనవరి నెలలో అయితే మనకి దాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. సో ఎవరైతే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఉంటారో వారి ఖాతాలో విద్యార్థుల్ని స్కూల్ మాన్పించకుండా, అదే వేరే పనులు పంపించకుండా వారి ఎడ్యుకేషన్కి తోడ్పడడానికి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. సో దీన్నే పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని అమలు చేస్తున్నారు. ఇంతకుముందు పదిహేను వేలు ఇచ్చి మెల్లగా రెండు వేలు కట్ చేశారు. ఇప్పుడైతే పదిహేను వేలు ఇస్తున్నారు. ఇంతకుముందు ఒకరికే ఇచ్చేవారు, ఇప్పుడు ఇద్దరికి ఇస్తా అంటున్నారు. అయితే ఈ బయోమెట్రిక్ ఏంటి అని అంటే వేలు ముద్ర తీసుకుంటారు. ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు వేలు ముద్ర తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలామంది దుబాయ్, హైదరాబాదు వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. చాలామంది అయితే ఊర్లో ఉండట్లేదు. అలాగే కొంతమంది చనిపోయారు. సో ఇలాంటి వారందరినీ రెక్టిఫై చేయడానికి, అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకి వస్తారంటే వారికి గార్డెన్గా ఎవరన్నా పెద్దవారు ఎవరన్నా వాళ్ళు వేలుముద్ర అయితే వేయచ్చు. అయితే వాళ్ళు తల్లిదండ్రులు మరణిస్తేనే ఇలా గార్డెన్గా పనిచేయడానికి కుదురుతుంది. వాళ్ళు ఎక్కడో దుబాయ్లోనూ హైదరాబాద్లో వేరే వేరే రాష్ట్రాలు వెళ్ళిపోయి పని చేసుకుని ఇక్కడ వీళ్ళని వేలుముద్ర ఏమంటే అలా ప్రభుత్వం ఇవ్వదు. సో వేలుముద్ర వేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఎవరైతే ఈ పిల్లలు ఉన్నారో చదువుకునే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్, అది ప్రభుత్వ ప్రైవేట్ కళాశాల, వారు ఖచ్చితంగా వాళ్ళ రేషన్ కార్డులో ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయాలి. మీ దగ్గరికి ఏఎన్ఎం నర్సులు వీళ్ళు వచ్చి ఉంటారు మొన్న నిన్న హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేస్తామని ఎవరైతే పిల్లలు ఉన్నారో తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర ఉన్నారో లేదో, వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నారో లేదో చూసి ఫోటోలు తీసుకుని కళ్ళు ఆర్పమని ఇవన్నీ చేసి ఉంటారు, మీకు తెలిసి ఉంటుంది. So house holding mapping ration కార్డులో కలిగి ఉండాలి. అలాగే మీకు బయోమెట్రిక్ అయితే తీసుకుంటారు త్వరలోనే. సో సిద్ధంగా ఉండండి, ఎటు వెళ్ళిపోకుండా. మనకి జనవరిలోనే ఈ డబ్బులు వేస్తారు. మళ్ళీ అప్డేట్స్ వస్తాయి, వీడియో చేస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు కనబడుతుంది. సబ్స్క్రైబ్ చేస్తే ఇంపార్టెంట్ వీడియో ఏదైనా వచ్చినప్పుడు మీకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనబడుతుంది. అప్పుడు చూసి మీరు పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. Okay, thank you.